రైతు కుటుంబం నుంచి వచ్చి ఉత్తమ పార్లమెంట్ అవార్డు గ్రహీత సూదిని జైపాల్ రెడ్డి గారు అద్భుతమైన భాషా పటిమ, అనార్గళకంగా మాట్లాడే వాగ్దాటి, రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఆయన 5 సార్లు లోక్సభకి ఎన్నికయ్యారు. రాజ్యసభ సభ్యుడిగా 2 సార్లు పనిచేశారు. జైపాల్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మాడుగుల మండలంలో సూదిని దుర్గారెడ్డి యశోదమ్మ గారులకి సూదిని జైపాల్ రెడ్డి గారు జన్మించారు. దేవరకొండలో ఆయన విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేశాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధాన పాత్ర పోషించాడు. తెలంగాణ రాష్ట్రం కోసం జరుగుతున్న ఉద్యమం ఒక ఎత్తు అయితే తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి ఆయన అనుభవం ఎంతో కీలకంగా మారింది. కేంద్రంలో నాయకత్వాన్ని ఏకం చేయడానికి ఆయన ప్రధాన పాత్ర పోషించాడు. ఉత్తమ పార్లమెంట్ అవార్డు పొందాడు. దక్షిణ భారతదేశంలో ఈ అవార్డు పొందిన అతి పిన్న వయస్కుడు సూదిని జైపాల్ రెడ్డి గారు కావడం విశేషం. నిజానికి చాలా గొప్ప నాయకుడు. మన ప్రాంత వాస్తవుడు అవ్వడం తెలుగు ప్రజలందరికీ గర్వకారణం. మన ప్రాంతంలో ఉన్నందుకు మనం కూడా సగర్వంగా చెప్పుకునే ఏకైక లీడర్ జైపాల్ రెడ్డి గారు. జోహార్ జైపాల్ రెడ్డి గారు, జోహార్ జోహార్. సూదిని జైపాల్ రెడ్డి గారు లాంటి మహానాయకుడు కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తి ప్రాంతానికి రాబోతున్నారు. సో ఇక్కడున్న ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఇప్పటికే నాయకులు ప్రజలకు అందరికీ చెప్పుకొచ్చారు. సో మొత్తానికి రేపు జరగబోయే ఈ కార్యక్రమం ఎంతో కన్నుల పండగ జరగబోతుంది. మహానాయకుడు కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో చాలా మంది మహానాయకులు, ఉమ్మడి జిల్లా నుంచి ఉమ్మడి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, చాలా పెద్ద నాయకులు కూడా ఈ కార్యక్రమం హాజరవ్వబోతున్నారు. చూస్తున్న Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.